వసు రిషి పైన అలుగుతుంది కదా, రిషి వసుని బుజ్జగిస్తూ ఉంటాడు కదా. వసుకి చెప్పకుండా వచ్చి వసు ఎదురుగా నిలబడి రిషి వసుని సర్ప్రైజ్ చేస్తాడు కదా. వసు చాలా ఆశ్చర్యపోతూ మీరు చీటింగ్ చేశారు, నేను ఒప్పుకోను అని బొంగుమూతి పెడుతుంది కదా. వసు అలకని రిషి తీరుస్తాడు కదా. అలా ప్రేమగా వసుని దగ్గరికి తీసుకుని వసుని హత్తుకుంటాడు రిషి. మేడం గారు ఇప్పుడు వస్తారా కాలేజ్కి అని అంటాడు రిషి. నేను రాను సార్, మీరు చీటింగ్ చేశారు అని అంటుంది వసు. సరే నువ్వు కాలేజ్కి రాకపోతే నేను కూడా వెళ్ళను అని అంటాడు రిషి. అదేంటి మీరు వెళ్ళండి, నేను రాను అని అంటుంది వసు. నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళను అని చెప్తున్నాను కదా అని అంటాడు రిషి. ఇలా బ్లాక్మెయిల్ చేయడం ఏం బాగోలేదు అని అంటుంది వసు. నువ్వు మాత్రం మొండి పట్టు పట్టడం బాగుందా అని అంటాడు రిషి. నేనేం మొండి పట్టు పట్టలేదు, అయినా నేనేం మొండిగా ప్రవర్తిస్తున్నాను అని అంటుంది వసు అమాయకంగా. అది నీకెలా తెలుస్తుంది, అనుభవించి నాకు తెలుస్తుంది అని అంటాడు రిషి. ఆ మాటకి వెంటనే వసు అనుభవించే నాకు తెలుస్తుంది అన్నారు అంటే నేను మిమ్మల్ని అంత బాధ పెడుతున్నానా అని అంటుంది వసు. ఏ నేనేదో క్యాజువల్గా అన్నాను, అంతేకాని మరో ఉద్దేశమేమీ లేదు అని అంటాడు రిషి. ఉద్దేశం ఉందో లేదో మీ మనసుకే తెలియాలి, నేను ఇంకా డబల్ హర్ట్ అయ్యాను, నేను అస్సలు రాను అని అంటుంది వసు. ప్లీజ్ బంగారం, ఇప్పుడు రివెంజ్ ప్రోగ్రాములు పెట్టకే, కాలేజ్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అది వెళ్ళి చేయాలి, రా బంగారం అని బ్రతిమాలుతూ ఉంటాడు రిషి. రిషి చేత ఇంకా బ్రతిమాలించుకోవాలి అని వసు ఇంకా బెట్టు చేస్తూ ఉంటుంది. లోపల మాత్రం మురిసిపోతూ ఉంటుంది, పైకి మాత్రం కోపాన్ని నటిస్తూ బెట్టు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు రాలేదు అనుకో, నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటాడు రిషి. మీకు తెలియనంతగా మీరేమీ చేయనవసరం లేదు, కానీ కాలేజ్కి వెళ్ళండి మీరు అని అంటుంది వసు. నువ్వు ఎలా రావో నేను చూస్తాను అని వసుని ఎత్తుకుని రిషి తీసుకువెళ్తూ ఉంటాడు. సార్ వదలండి, ఇలా బలవంతంగా తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు అని అంటుంది వసు. నిన్ను ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు, నువ్వేమీ చెప్పక్కర్లేదు నాకు అని అంటాడు రిషి. వదలండి సార్, చుట్టుపక్కన ఇళ్ళ వాళ్ళు ఎవరైనా చూస్తే బాగోదు అని అంటుంది వసు. ఎవరికి బాగోదు, నీకు బాగోదా వాళ్ళకి బాగోదా అని అంటాడు రిషి. వాళ్ళకి నాకు కూడా ఏదో ఒకటి అనుకుంటారు, అందుకే వదలమంటున్నాను అని అంటుంది వసు. నేనేమి పరాయి వాళ్ళని తీసుకువెళ్ళడం లేదు కదా, నేను తీసుకువెళ్ళేది నా భార్యని, నా భార్య నా ఇష్టం. అయినా ఎవరో ఏదో అనుకుంటారా అని నువ్వు ఆలోచిస్తున్నావు చూడు, అది నాకు నచ్చలేదు అని అంటాడు రిషి. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా వదలండి సార్ ఇప్పుడు అని అంటుంది వసు. వదిలేదే లేదు అని అంటాడు రిషి. అలా వసుని ఎత్తుకుని తీసుకువెళ్ళి కారులో కూర్చోపెడతాడు రిషి. రిషి కూడా వచ్చి పక్కనే డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. వసు రిషి వంక కోపాన్ని నటిస్తూ చూస్తూ, సార్ నేను రానని చెప్పాను కదా, నన్నెందుకు బలవంతంగా తీసుకువెళ్తున్నారు అని అంటుంది వసు.
నువ్వే కదా ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చి ఫైవ్ మినిట్స్లో నన్ను తీసుకువెళ్ళండి అని టాస్క్ ఇచ్చావు. ఇప్పుడు నేను నిన్ను తీసుకువెళ్తుంటే బలవంతంగా తీసుకెళ్తున్నారేంటి అని అంటావా? మర్చిపోయావా వసు అని అంటాడు రిషి. అప్పుడు అన్నాను, కాదనట్లేదు, కానీ ఇప్పుడు నా డెసిషన్ని మార్చుకున్నాను, అందుకే రానంటున్నాను. మీరు చీట్ చేసి వచ్చారు కదా అని అంటుంది వసు. ఎలా వస్తే నీకెందుకు, నిన్ను తీసుకువెళ్తున్నానా లేదా అనేదే ముఖ్యం కదా అని అంటాడు రిషి. అదేం కాదు, మీరు ఫైవ్ మినిట్స్ టైం కన్నా తక్కువ టైంలో వచ్చారు, నేను ఒప్పుకోను దీన్ని అని అంటుంది వసు. సరే ఒప్పుకోకు అని రిషి నవ్వుతూ ఉంటాడు. అలా వసు గొడవ పడుతూనే ఉంటుంది. అలా గొడవ పడుతూనే రిషి వసు కాలేజ్కి వచ్చేస్తారు. కాలేజ్కి వచ్చిన తర్వాత కార్ పార్క్ చేస్తూ రిషి, మేడం గారు దిగుతారా లేకపోతే ఇక్కడ కూడా ఎత్తుకుని తీసుకువెళ్ళమంటారా అని అంటాడు రిషి. మీకేమంత శ్రమ ఇవ్వనులేండి, అంత ఇబ్బంది పెట్టను అని అంటుంది వసు. నేనేమి శ్రమ అనుకోవడం లేదు, ఇబ్బందిగా అస్సలు ఫీల్ అవ్వడం లేదు. ఎందుకంటే నా భార్యని నేను ఎత్తుకోవడంలో తప్పేముంది? ఎవరైనా చూస్తారేమో అని భయపడడం, సిగ్గుపడడం, ఇబ్బంది పడడం అలాంటి ఫీలింగ్స్ ఏమీ నాకు లేవు. నువ్వే ఈ మధ్య అలా ప్రవర్తిస్తున్నావు. ఉండు, నీ క్యాబిన్లో కూర్చోపెడతాను తీసుకువెళ్ళి అని రిషి కార్ దిగి వసు వైపుకి వస్తూ ఉంటాడు. సార్ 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 వద్దు, నేనే దిగుతాను, నేనే నడుస్తాను అని వసు కార్ దిగుతుంది. వసు నడుస్తూ ఉంటే వసు చేతిని పట్టుకుని రిషి కూడా నడుస్తూ ఉంటాడు. అలా వసు క్యాబిన్కి వెళ్తారు రిషి వసు ఇద్దరు కూడా. రిషి వసు ఇద్దరు కూడా ఎదురెదురుగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సార్ మీకేదో అర్జెంట్ వర్క్ ఉందన్నారు కదా, మర్చిపోయారా అని అంటుంది వాసు. ఓ అవును కదా, అర్జెంట్ వర్క్ ఉందని చెప్పాను కదా, ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. అదేంటి సార్ ఏం చేయాలి అని నన్ను అడుగుతున్నారు, అంటే ఏ వర్కు లేదా అని అంటుంది వసు. అదే వసు, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని అంటాడు రిషి. అంటే ఇది కూడా చీటింగేనా అని అంటుంది వసు బొంగమూతి పెడుతూ. రిషి నవ్వుతూ, నువ్వు అసలే నా మీద అలిగావు కదా, అలా చెప్తేనన్నా త్వరగా వస్తావేమో అని అలా చెప్పాను. అంత అర్జెంట్ వర్క్ ఇప్పుడేమి లేదులే వసు అని అంటాడు రిషి. ఇది డబుల్ చీటింగ్ అని అంటుంది వసు. నువ్వు డబుల్ చీటింగ్ అనుకో, నేను సరదా కోసం చేశాను అనుకుంటాను అని నవ్వుతూ ఉంటాడు రిషి. చీటింగ్ నేను ఒప్పుకోను అని వసు అలుగుతుంది రిషి పైన. వసు అలకని చూసి రిషి నవ్వుతూ ఉంటాడు. అంతలో జగతి రిషికి ఫోన్ చేస్తుంది. అమ్మా అని అంటాడు రిషి ఫోన్ లిఫ్ట్ చేసి. నాన్న రిషి, మాకు లేట్ అవుతుంది కాలేజ్కి రావడం, మీరు లంచ్ చేసేయండి, మా కోసం వెయిట్ చేయకండి అని అంటుంది జగతి. అదేంటత్తయ్య, ఆఫ్టర్నూన్కి ఫినిష్ చేసుకుని వచ్చేస్తాం కాలేజ్కి అని చెప్పారు కదా ఇంటి దగ్గర అని అంటుంది వసు పక్క నుండి. అవును వసు, వెళ్ళిన చోట వెంటనే అవ్వడం లేదు, వెళ్ళిన ప్రతి చోట ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ టైం అయిపోతుంది.
ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి ఇన్విటేషన్స్ ఇవ్వడం వచ్చేద్దాము అనుకున్నాము ఆఫ్టర్నూన్ కల్లా, కానీ కుదిరేటట్టు లేదు, ఈవినింగ్ వరకు పట్టేటట్టుంది, అవ్వడం లేదు వసు, ఈవినింగ్కి ఎలా అయినా కంప్లీట్ చేసేయాలి, ఇంకా ఈ రోజు మొత్తం ఇన్విటేషన్స్ ఇవ్వడానికే సరిపోతుంది అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వసు. అమ్మా ఎవరిని మర్చిపోకుండా అందరికీ ఇన్విటేషన్స్ ఇవ్వండి, ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేసేసుకునేటట్టు చూడండి అమ్మా, బాగా లేట్ అయితే డాడ్కి డ్రైవింగ్కి కష్టమవుతుంది కదా అని అంటాడు రిషి. సరే నాన్న, ఎర్లీగానే కంప్లీట్ అయ్యేటట్టు ప్లాన్ చేస్తాను, ఇక నుంచి అందరికీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేస్తాము, ఎవరింటి దగ్గర ఆగము అని అంటుంది జగతి. సరే అమ్మా జాగ్రత్త అని అంటాడు రిషి. సరే నాన్న, మీ ఇద్దరు జాగ్రత్త, ఉంటాను అని జగతి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి జగతి నువ్వు, అందుకే నేను అందరికీ ఫోన్స్ చేసి చెప్పేద్దాము అన్నాను, నువ్వే వినలేదు. ఇప్పుడు చూడు ఈ రోజంతా ఇన్విటేషన్స్ ఇవ్వడానికి సరిపోయేలా ఉంది, ఈరోజు కూడా సరిపోనట్టుంది, రేపు కూడా పడుతుందేమో అని అంటాడు మహేంద్ర. మనం వెళ్ళగలిగి కూడా వెళ్ళకుండా ఫోన్లో చెప్తే బాగోదు మహేంద్ర, అందుకే ఇంటికి వెళ్ళి ఇన్విటేషన్స్ ఇద్దాము అన్నాను, ఈరోజు ఎలా అయినా కంప్లీట్ చేసేయాలి మహేంద్ర అని అంటుంది జగతి. ఈ రోజుతో కంప్లీట్ అవుతుందని నాకు నమ్మకం లేదు జగతి అని అంటాడు మహేంద్ర. నువ్వు కొంచెం ఫాస్ట్గా డ్రైవ్ చేస్తే అయిపోతుంది మహేంద్ర, ఇక నుంచి ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు, ఎవరింటి దగ్గర ఆగొద్దు, వెంటనే ఇన్విటేషన్ ఇచ్చి బయలుదేరిపోదాం అని అంటుంది జగతి. అనుకుంటాం వరకే జగతి, ఇంటికి వెళ్ళాక వాళ్ళు కూర్చోమంటారు, కూర్చుంటాం, కాఫీ తాగమంటారు, టీ తాగమంటారు, లేకపోతే కూల్ డ్రింక్ తాగమంటారు, ఇలా టైం అంతా అయిపోతుంది అని అంటాడు మహేంద్ర. ఇక నుంచి అలా చేయకుండా చాలా ఇన్విటేషన్స్ ఇవ్వాలి, మేము వెళ్ళాలి అని వచ్చేద్దాం మహేంద్ర, అప్పుడు ఏ ప్రాబ్లము ఉండదు అని అంటుంది జగతి. సరే జగతి అని అంటాడు మహేంద్ర. వసు క్యాబిన్లోనే రిషి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వసుకి బాగా ఆకలిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా సార్ మీద నేను అలిగాను, ఆకలేస్తుంది అని నేను చెప్పలేను, సార్ ఏమో భోజనం చేద్దామని అడగట్లేదేంటి, ఇంకా చాలా ఆకలిగా ఉంది, సార్ ఏంటి వర్క్ చేసుకుంటున్నారు భోజనం చేయకుండా అని అని అనుకుంటూ ఉంటుంది వసు. రిషి కావాలని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వసు అడుగుతుందేమో అని చూస్తూ ఉంటాడు రిషి. మేడం గారికి ఈగో కదా, అడగదేమో అనుకుంటూ రిషి వసు వంక చూస్తూ ఉంటాడు. వసు ఇబ్బందిగా సార్ అని అంటుంది. ఏంటి అని అంటాడు రిషి. మీరు అసలే ఆకలి కాగలేరు కదా, చాలా టైం అవుతుంది కదా, భోజనం చేయరా, రండి భోజనం చేద్దరు గాని అని అంటుంది వసు. అమ్మ నా వసు, నీకు ఆకలిగా ఉంటుంది, నువ్వు అడుగుతావా లేదా అని నేను వెయిట్ చేస్తూ ఉంటే నువ్వేమో నాకు ఆకలిగా ఉంటుంది, నేను ఆకలి కాగలేను, రండి భోజనం చేద్దరు గాని అంటావా రివర్స్లో, తెలివైన దానివే.
అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. సార్ రండి సార్, లేకపోతే మీ అమ్మ నాకు ఫోన్ చేసి నన్ను తిడుతుంది, నా కొడుకు ఇంకా అన్నం పెట్టలేదా అని, రండి అని అంటుంది వసు. అమ్మో మామూలుగా లేదు కదా నీ ప్లాను, డైరెక్ట్గా అడగకుండా ఇలా వంక పెడుతున్నావా అని అనుకుంటూ ఉంటాడు రిషి మనసులో నవ్వుకుంటూ. పాపం చాలా ఆకలిగా ఉన్నట్టుంది, అందుకే ఇలా ఇండైరెక్ట్గా నన్ను వంకపెట్టి అడుగుతుంది అనుకుంటూ రిషి పద వసు వెళ్ళి భోజనం చేద్దాం అని అంటాడు. రండి సార్ త్వరగా రండి అని అంటుంది వసు. ఎంత ఆకలిగా ఉందో ఏంటో ఎంత హడావుడి చేస్తుంది అనుకుంటూ నవ్వుకుంటూ రిషి చైర్లో నుంచి లేచి నిలబడతాడు. వసు కూడా నిలబడుతుంది. ఇద్దరు కలిసి వెళ్ళి లంచ్ చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.